జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.
అందరికీ నమస్కారం. నా పేరు nageshburthi, socialjournalist. ఈ మధ్యకాలంలో భారతదేశానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల్లో చాలా సంక్షోభాలు వచ్చాయి. గతంలో ఆఫ్ఘనిస్తాను, ఆ తర్వాత పాకిస్తాను, ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్. ఆ మధ్యలో Srilanka లో కూడా అతిపెద్ద ఆర్థిక సంక్షోభం వచ్చింది. ఈ ఆర్థిక సంక్షోభంలో దేశ ప్రజలందరూ విసిగిపోయి ఒక్కసారిగా అధ్యక్షుడి భవనంపై పడి అధ్యక్షుని తరిమేశారు. అంటే ఆ స్థాయిలో ఆర్థిక సంక్షోభం వచ్చింది. ప్రజలకి తినటానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేని పరిస్థితులు అక్కడ దాపురించాయి. దీంతో అక్కడ అధ్యక్షుడు రాజపక్షని పదవీచ్యుతుని చేయడమే కాకుండా ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేశారు. ఇలాంటి తిరుగుబాటు రావడంతో Srilanka లో పరిపాలన ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అనే నేపథ్యంలో ఎలక్షన్లు జరిగాయి. ఇలాంటి ఎలక్షన్లో చాలా విచిత్రంగా ఎవరు ఊహించని విధంగా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం ఉన్నటువంటి నాయకుడు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ప్రజల తరపున పోరాడుతూ ప్రజానాయకుడిగా ఎదిగినటువంటి ఆ నాయకుడు ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా అతని కోసం మాట్లాడుకున్నారు. Srilanka అనేది ఒక చిన్న దేశమైనప్పటికీ ఆర్థిక సంక్షోభ సమయంలో పెద్ద ఎత్తున ప్రపంచం అంతా మాట్లాడుకుంది. ముఖ్యంగా భారతదేశం పెద్ద ఎత్తున చర్చించింది. ఇంతకీ ఎవరు అధ్యక్షుడయ్యారంటే అతని పేరు చాలా విచిత్రంగా ఉంది, ఏకేడి అంటారు అందరూను. Anura Kumara Dissanayake. Anura Kumara Dissanayake అనే పేరుతో ఇప్పుడు మొత్తం తమిళనాడులోను అదేవిధంగా Srilanka లో పేపర్లన్నీ కూడా నిండిపోయాయి. ఇతను ఏ పార్టీ? ప్రజల విముక్తి అనే ఒక పార్టీని పెట్టి ఆ పార్టీ ద్వారానే తను పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాడు. చిన్నతనం నుంచి ప్రజా ఉద్యమంలో అంటే ముఖ్యంగా స్టూడెంట్ లీడర్గా తన కెరీర్ని ప్రారంభించి ఒక పార్టీని ప్రారంభించి ఆ పార్టీతో రాజకీయ నాయకుడిగా, దేశ అధ్యక్షుడిగా ఎదిగాడు. కార్మిక నాయకుడిగా కూడా పనిచేశాడు. వాళ్ళ ఇంట్లో కేవలం కూలి పని చేసుకున్నారు, అంటే వాళ్ళ తల్లి తండ్రులు కేవలం ఒక ఫ్యాక్టరీలో పనిచేసుకున్న చిన్న కార్మికులు. అక్కడి నుంచి ఎదిగినటువంటి దిశనాయకే దేశ అధ్యక్షుడు అవుతారని ఎవరు ఊహించలేదు. ఇంకా విచిత్రం ఏంటంటే గత ఎన్నికల్లో జనతా విముక్తి పార్టీకి కేవలం 3% ఓట్లు మాత్రమే వచ్చాయి. కానీ ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి సంక్షోభాలు, ప్రతి సంక్షోభాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లడంలో దిశనాయకే సక్సెస్ అయ్యారు. దీంతో అనూహ్యంగా 43% ఓట్ బ్యాంక్తో దేశ అధ్యక్షుడే కూర్చున్నాడు. ఇప్పుడు పరిపాలన ఎలా ఉండబోతుంది, దేశ రాజకీయాలు, ముఖ్యంగా Srilanka లో ఉన్నటువంటి దేశ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతుంది? అయితే ఇంతవరకు చూస్తే గతంలో Srilanka లో రెండు వర్గాలు ఉండేవి. రెండు వర్గాలు ఏంటంటే, ఒకటి కొలంబోకు సంబంధించిన ప్రాంతం అంతా ఒక గ్రూప్ గాను, మిగిలిన ప్రాంతం అంతా ఒక గ్రూప్గా ఉండేది. ఈ రెండు గ్రూపుల్లోనూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎప్పుడు ఎల్టీటీఈ పనిచేసేది. ఎల్టీటీఈ అంటే లిబరేషన్ తమిళ టైగర్స్, మా అందరికీ తెలిసిందే. ప్రభాకరన్ దీన్ని ప్రారంభించి తమిళులకు ప్రత్యేక హక్కులు కావాలని Srilanka ప్రభుత్వంపై ఉద్యమం చేశాడు. మొత్తానికి భారతదేశం సపోర్ట్ చేయడం, Srilanka ప్రభుత్వం గట్టిగా వ్యవహరించడంలో ప్రభాకర్ చనిపోయాడు. ప్రభాకర్ మర్డర్ గురి కాబట్టి. అయితే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి వార్తలు చూస్తూ ఉంటే ఎల్టీటీఈ మళ్ళీ బలోపేతం అవుతుందని ఒక వార్త. అయితే ఎల్టీటీకి వ్యతిరేకంగా పనిచేసిన అతనే ఈ దిశనాయకే. ఇప్పుడు Srilanka లో ఉన్నటువంటి పౌరులకు అందరికీ హక్కులు కావాలి, వాళ్ళ హక్కులను పరిరక్షించాలి, ఎల్టీటీఈ చేస్తున్నటువంటి ఉద్యమం కరెక్ట్ కాదనేది దిశనాయక అభిప్రాయం. సో ఈ ఉద్యమంతోనే ఒక విధంగా దిశనాయకే Srilanka లో దేశ అధ్యక్షుడి వరకు ఎదగలిగాడు. Srilanka లో వచ్చినటువంటి ఆర్థిక సంక్షోభాలే దేశ అధ్యక్షుని చేశాయి. Srilanka లో జరుగుతున్నటువంటి ప్రతి పరిణామాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో దిశనాయక సక్సెస్ అయ్యాడు కాబట్టే ఇప్పుడు దేశ అధ్యక్షుడిగా ఆయన పరిణితి చెందాడు. 1968లో పుట్టినటువంటి దిశనాయక చాలా యువ నాయకుడిగా ఇప్పుడు Srilanka ప్రజలకు ఒక బ్రీత్లా కనబడుతున్నాడు. ఇప్పుడు దిశనాయక అధ్యక్షుడు అవడంతో భారతదేశంతో ఎలాంటి రిలేషన్స్ ఉండబోతున్నాయి? ఖచ్చితంగా అతను ఎల్టీటీకి వ్యతిరేకంగా ఎల్టీటీని అణగదొక్కుతాడు అనేది అందరి అభిప్రాయం. ఎందుకంటే ఎల్టీటీ వల్లే Srilanka లో చాలా సంక్షోభాలు అంటే యుద్ధాలు వచ్చాయి, అక్కడ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారనేది ఒక అభిప్రాయం ఉంది. ఇప్పుడు ఎల్టీటీ అంత యాక్టివ్గా లేదు, ఒకవేళ యాక్టివ్ అవుదామన్నా దిశనాయక లాంటి వాడు అధ్యక్షుడయ్యాడు కాబట్టి ఖచ్చితంగా అక్కడ అణగదొక్కుతాడు అనేది ఒక అభిప్రాయం. ఇక Srilanka లో ఉన్నటువంటి తమిళుల పరిస్థితి ఏమిటి? అతను Srilanka మొత్తం ఒక దేశంగా చూస్తున్నాడు తప్ప అది తమిళులది, అదేవిధంగా సింహళీయులదని వేరే వేరుగా చూడట్లేదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి తమిళులకి ఎలాంటి ఇబ్బంది లేదనేది ఒక అభిప్రాయం. అయితే Srilanka ప్రభుత్వం యొక్క పనితీరును బట్టి తమిళనాడులో ప్రజల పరిస్థితులు, స్థితిగతులు, అక్కడ ఉద్యోగాలు, వ్యాపారాలు కూడా ఉంటాయనేది ఒక అభిప్రాయం. దాని మీద పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అనేది నా విశ్లేషణ. ఇక ఈ మధ్య కాలంలో అంటే రాజపక్ష అధ్యక్షుడిగా ఉన్న కాలంలో ప్రధాని మోదీ ఒక లైజనింగ్ చేసి అక్కడ అదానీకి పవర్ ప్లాంట్ అంటే విండ్ పవర్కి సంబంధించినటువంటి దేశంలో ఉన్నటువంటి విండ్ పవర్ మొత్తం అదానీ కంట్రోల్లోకి వెళ్ళే విధంగా ఒక లైజనింగ్ చేసి ఒక కాంట్రాక్ట్ ఇప్పించారు. మరి ఈ కాంట్రాక్ట్ని దిశనాయక కంటిన్యూ చేస్తాడా లేదా అనేది చూడాలి. ఎందుకంటే దిశనాయక ఈ మధ్య కాలంలో మాట్లాడుతూ దేశ ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దడం కోసం అవసరమైతే తన వ్యతిరేక శక్తులతో కూడా చేయి కలిపి దేశ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతానని ఒక హామీ ఇచ్చాడు, ఒక మాట చెప్పాడు. సో ఈ మాటను బట్టి చూస్తే Srilanka ఆర్థిక వ్యవస్థను, స్థితిగతులను పెంపొందించడానికి, అభివృద్ధి చేయడానికి అదాని కంపెనీ ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా దాన్ని కంటిన్యూ చేస్తాడు. ఇప్పుడు పరిస్థితులు అంటే Srilanka కు భారతదేశానికి మధ్య ఎలాంటి రిలేషన్ ఉండబోతుంది? ముఖ్యంగా ప్రధాని మోదీ భారతదేశంలో అధ్యక్షుడు అయిన తర్వాత బంగ్లాదేశ్, పాకిస్తాను, చైనాల కోసం మాట్లాడాడు తప్ప Srilanka ను పెద్ద దేశంగా పరిగణించలేదు. Srilanka వ్యవహారాలు మన మీద ఇంపాక్ట్ ఉంటుందని కూడా అనుకోలేదు. ఇప్పుడు కూడా అదే జరగవచ్చు. కాబట్టి Srilanka లో పదవి మారడం వల్ల, అంటే అక్కడ రాజపక్ష నుంచి దిశనాయకకి అధికారం బదిలీ అవడం వల్ల Srilanka ప్రజలకు మేలు జరిగే అవకాశం ఉంది, లేదంటే Srilanka ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయని మనం ఆశిద్దాం. దానివల్ల భారతదేశానికి ఎంత ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. కేవలం యదానికి సంబంధించినటువంటి ఏదైనా డెసిషన్ కానీ దిశనాయకి వ్యతిరేకంగా కానీ తీసుకున్నట్లయితే, దాని మీద ప్రధాని సీరియస్ అయితే అప్పుడేమన్నా ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు తెగిపోవచ్చేమో. కానీ ప్రస్తుతానికైతే Srilanka అధికార మార్పిడి వల్ల భారతదేశానికి వచ్చినటువంటి ప్రమాదం కానీ నష్టం కానీ ఏమీ లేదని చెప్పాలి. Thank you.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో కాపునాడు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో కాపునాడు ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి కాపునాడు ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.